పరీక్షలు అనగానే భయపడకుండా ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొన్నప్పుడే విద్యార్థులు అద్భుత ఫలితాలు సాధించగలరని ప్రముఖ విద్యావేత్త, హైదరాబాద్కు చెందిన ధనిక్ భారత్ విద్యా సంస్థల డైరెక్టర్ బాలలత మల్లవరపు అన్నారు. గురువారం విజయనగరం పట్టణంలోని ప్రైవేట్ పాఠశాల విద్యార్థుల కోసం ధనిక్ భారత్ విద్యా సంస్థల ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రత్యేక మోటివేషన్ అవగాహన సదస్సుకు ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి సుమారు వందల సంఖ్యలో విద్యార్థులు హాజరయ్యారు. ఈ సందర్భంగా బాలలత మాట్లాడుతూ విద్యార్థులకు పరీక్షలను సమీపిస్తున్న నేపథ్యంలో విద్యార్థులు అనవసర ఆందోళనకు గురి కావద్దని సూచించారు. ఒత్తిడిని పక్కన పెట్టి ప్రణాళికాబద్ధంగా చదువుకుంటే విజయమే లక్ష్యంగా నిలుస్తుందని తెలియజేశారు. అనంతరం ధనిక్ భారత్ డైరెక్టర్ అజయ్ బాబు విక్రమ్ మాట్లాడుతూ తమ సంస్థ లాయిడ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్లోని సామాజిక సేవలో భాగంగా ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఒత్తిడి లేని నాణ్యమైన విద్యను అందించడమే లక్ష్యంగా ధనిక్ భారత్ విద్యా సంస్థలను ప్రారంభించామని చెప్పారు. తమ విద్యా సంస్థల ద్వారా తెలుగు రాష్ట్రాల్లో ఇంటర్ విద్య బలోపేతానికి కృషి చేస్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ధనిక్ భారత్ విద్యా సంస్థల ప్రతినిధులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
లాయిడ్లో Lloyd health care, Lloyd pharma labs, Lloyd elite estate and Lloyd capital ఇలా ఉన్నాయండి. నెక్స్ట్ మేము లాంచ్ చేసేది సామాజిక సేవలాగా ఉండాలనేసి బ్రదరు మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే లాయిడ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అండి. లాయిడ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజెస్ లాంచ్ చేసామండి. దీంట్లో అన్ని ప్రత్యేకతలు ఉన్నాయండి. ఈ అకాడమిక్ ఇయర్కి విశాఖపట్నం, గుంటూరు, విజయవాడ, హైదరాబాదులో మా విద్యా సంస్థలు లాంచ్ చేశామండి. ఇక్కడ ప్రత్యేకంగా 10th క్లాసులో వాళ్ళకి కెరియర్ గైడెన్స్ అనేది చాలా గ్యాప్ ఉందండి. చాలా విద్యార్థులతోటి మేము సర్వే చేసినప్పుడు తెలిసింది. అందువల్లే బాలలత మేడం గారు ఇక్కడ డైరెక్టర్గా ఉండి ఆ కెరియర్ గైడెన్స్ ఇస్తున్నారండి. ఇక్కడ అకాడమిక్ విజనరీస్ కూడా చాలా స్ట్రాంగ్గా వాళ్ళు మమ్మల్ని ఇంటర్వ్యూ చేశారండి. అకాడమిక్ విజనరీస్ వాళ్ళు ఇంటర్వ్యూ చేసి మమ్మల్ని మీ విజన్ బాగుంది, కంపల్సరీ కూడా మేము జాయిన్ హ్యాండ్ లాగా జాయిన్ అవుతామనేసి అకాడమిక్ విజనరీస్ కూడా వచ్చారండి. అదేవిధంగా మా క్యాంపస్లు అన్నీ చూస్తే ఏపీ తెలంగాణలో మా క్యాంపస్లు ప్రతి ఒక్క క్యాంపస్ న్యూ క్యాంపస్ అండి. మీ అందరికీ 10th class చదువుతున్న స్టూడెంట్స్కి, తల్లిదండ్రులందరికీ నేను ఒక్కటే చెప్తున్నాను, మీరు ఏ కాలేజీలోనైనా జాయిన్ అవ్వండి, మా కాలేజీకి వచ్చి ఒకసారి చూసి ఆ తర్వాత మీరు ఏ కాలేజీలోనైనా జాయిన్ అవ్వండి.
పరీక్షలు రాబోతున్న నేపథ్యంలో మనం చూస్తే నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చి ఉత్తరాంధ్ర యువతకి, చిన్నపిల్లలకి కూడా ఎగ్జామ్స్ ఎలా రాయాలి, యాంగ్జైటీ ఎలా తగ్గించుకోవాలి, మోటివేషన్ ఎలా ఉండాలి, భవిష్యత్తులో 10th అయిపోయాక ఏం చేయాలి అనే దాని మీద నాతో స్పీచ్ ఇప్పించారు. నాకు కూడా పిల్లలందరినీ చూసి వాళ్ళ డిసిప్లైన్, వాళ్ళ సైలెన్స్ చూసి చాలా సంతోషంగా ఉందండి. ఇక్కడ ప్రత్యేకంగా నేను ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజెస్ తరపున వచ్చాను. ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజెస్ అనేవి విక్రమ్ నారాయణరావు గారండి, లాయిడ్ గ్రూప్ చైర్మన్. ఆయన డ్రీమ్ మన కంట్రీ ఏదైతే మన భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం ఉందో అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలని ఆయన కల. దానికి విద్య అనేది ప్రధాన ఆయుధం అని ఆయన నమ్మారు. దాంతో ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజెస్ మేము విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, హైదరాబాద్లో స్టార్ట్ చేస్తున్నాము. MPC, BiPC, world class infrastructure, top most faculty అండి. దాంతోపాటు పిల్లల మీద ప్రతి ఒక్కరి మీద కంప్లీట్ ఫోకస్తో మల్టీ లేయర్డ్ అప్రోచ్, అంటే ఫ్యాకల్టీ ఉంటారు, తర్వాత మెంటర్స్ ఉంటారు, కౌన్సిలర్స్ ఉంటారు, అందరినీ పిల్లలకి అందుబాటులో ఉంచి మినిమం స్ట్రెంత్ మ్యాక్సిమం ఫోకస్ అనమాట. ఒక్కొక్క తరగతి గదికి 40 మంది 50 మందితోనే పిల్లలతో చాలామంది టీచర్స్ని పెట్టి, మెంటర్స్ని పెట్టి, అవసరమైతే సైకాలజిస్ట్ని పెట్టి పిల్లల్ని ముందుకు నడిపించి భావి భారత పౌరులుగా, దేశానికి పనికొచ్చే పౌరులుగా వికసిత్ భారత్ వైపు, ధనిక్ భారత్ వైపు అడుగులేసే దిశగా మేము పిల్లల్ని తయారు చేయాలనుకున్నాం. ఆ దిశగా మా చిరు ప్రయత్నం అండి ఇది.